Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న E-cooking గురించి తెలుసుకుందాం. ఇది పైలట్ ప్రాజెక్టుగా తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి సొంత ఊరు కొండారెడ్డిపల్లిలో, ఇది నాగర్ కర్నూలు జిల్లాలో ఉంది. ఈ కొండారెడ్డిపల్లిలో E-cooking సిస్టమ్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ E-cooking సిస్టమ్కి ఇండక్షన్ స్టవ్లు ఉపయోగించి వారు వంట చేయడం జరుగుతుంది. దీనివలన గ్యాస్ కన్జంప్షన్ అనేది, గ్యాస్ సిలిండర్లు అనేవి అవసరం లేకుండా ఉంటాయి. కాకపోతే ఇక్కడ దీనికి చాలా వరకు విద్యుత్ అవసరం ఉంటుంది. ఈ విద్యుత్తుని ఈ గ్రామంలో చాలా వరకు అన్ని గృహాల్లోనే సోలార్ ప్యానల్స్ ఉపయోగించడం జరుగుతుంది. ఈ సోలార్ ప్యానల్స్ ద్వారా వచ్చే విద్యుత్తును ఉపయోగించుకొని ఈ ఇండక్షన్ స్టవ్ ద్వారా E-cooking అనేది వారు చేయడానికి ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కాకపోతే దీన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని రేవంత్ రెడ్డి గారు సొంత ఊరు నుంచే దీన్ని మొదలు పెట్టడం జరుగుతుంది. దీనివల్ల సక్సెస్ అయితే ఈ ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రం మొత్తానికి దీన్ని ఎక్స్పాండ్ చేయడానికి ఎంతైనా అవకాశం ఉంటుంది. కాకపోతే దీనివల్ల చాలా వరకు ఉపయోగాలు ఉంటాయి. ఈ గ్యాసు, కట్టెల పొయ్యిలు ఇలాంటివన్నీ యూజ్ చేయకుండా వాతావరణానికి ఎంతో ఉపయోగకరంగా ఉండేటట్టు, ఏ విధమైన పొల్యూషన్ని వాతావరణంలోకి వదలకుండా అందరూ వంట చేసుకోవడం అనేది చాలా వరకు ప్రజలకి, వాతావరణానికి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి దీన్ని తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని చాలా వరకు ఈ సోలార్ ప్యానల్స్ని సబ్సిడీ మీద వాళ్ళకి అందించి సోలార్ ప్యానల్స్ గృహాల్లోనే స్టార్ట్ చేయడం జరిగింది. అదే విద్యుత్తును ఉపయోగించుకొని E-cooking ద్వారా వంట చేసుకునే సదుపాయాన్ని ఈ ప్రభుత్వం తెలంగాణ ప్రజలకి, ముఖ్యంగా కొండారెడ్డిపల్లి ప్రజలకి ఈ పథకాన్ని అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది కొంతకాలం పోతే కానీ మనకి పూర్తిగా విషయాలు బయటకు రావు. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.